హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు ఒక బ్యూటిఫుల్ వర్క్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇది వచ్చేసి పాట్ నెక్ అన్నమాట, బ్యాక్ నెక్ అండి. శారీలో బ్లౌజ్ కి అయితే వేసేసామండి. చూడండి, ఇది మొత్తం కూడా not work. Work అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు ఫ్రంట్ అన్నమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. ఇప్పుడు హ్యాండ్స్ చూసేద్దాము. ఇవి వచ్చేసి మ్యారేజ్ ఫంక్షన్ శారీస్ అండి. అంటే పెళ్లి కూతురు కాదు, పెళ్లి కూతురు మదర్ అండ్ సిస్టర్ అన్నమాట. ఇది వచ్చేసి సెకండ్ హ్యాండ్ అన్నమాట. చూసారు కదండి. మరొక శారీ చూపిస్తాను ఇప్పుడు. ఇది వచ్చేసి శారీ అన్నమాట. ఇది వచ్చేసి కుచ్చుల పాటు బార్డర్ అండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు బార్డర్ అండి. పళ్ళు పాటు బార్డర్. ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్ శారీ అండి. పింక్ కలర్ అన్నమాట. చాలా బాగుంటుంది. శారీ బాడీ మొత్తం కూడా మనకి సిల్వర్ జరీస్ అయితే ఉంటాయి. ఫ్లోరల్ శారీ అండి. ప్యూర్ జార్జెట్ మీద ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ అన్నమాట. ఇది వచ్చేసి మీకు కుచ్చుల పాటు బార్డరు అండ్ ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు బార్డర్ అండి. శారీ పళ్ళు వచ్చేసి రిచ్ గా వచ్చింది అనమాట. శారీ పళ్ళు వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. జార్జెట్ లో కూడా జరీ వీవింగ్, థ్రెడ్ వీవింగ్ కాదు. ఈ బ్యూటిఫుల్ శారీకి వర్క్ ఎలా వేసానో చూపిస్తానండి. బ్యాక్ కెమెరా పెట్టి కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి బ్యాక్, ఇది వచ్చేసి ఫ్రంట్. హ్యాండ్స్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. చాలా బాగుంటుంది కట్ వర్క్. ఇది మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి మీకు బాటిల్ గ్రీన్ కలర్ శారీ పైన గోల్డ్ జరీ వీవింగ్ ఉంటుందండి. ఇది వచ్చేసి కుచ్చుల పాటు బార్డర్ అన్నమాట. పళ్ళు పాటు బార్డర్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళుకి టజల్స్ కూడా వచ్చేసినాయి అండి. కస్టమైజ్డ్ టజల్స్ అన్నమాట. శారీ అయితే ఇలా ఉంటుంది. కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు లైట్ షేడ్ కి మీకు జరీ అంటే దీనిపైన ఫ్లోరల్ డిజైన్ అలా ఏం లేకుండా జస్ట్ బాటిల్ గ్రీన్ కి స్మాల్ చెక్స్ గా గోల్డ్ జరీ వీవింగ్ అయితే రన్ అవుతుంది అనమాట. దీని బాడీ మొత్తం కూడా చెక్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఈ బ్యూటిఫుల్ శారీకి కస్టమర్ సెలెక్ట్ చేసుకున్న డిజైన్ వేసామండి. ఇది వచ్చేసి చాలా సింపుల్ గా సెలెక్ట్ చేసుకున్నారు. వర్క్ ఫినిషింగ్ చూడండి. మనం వాడే మిషన్ వచ్చేసి Mars double head, Usha 550 వాడేదాన్ని. ఇప్పుడు మార్స్ డబల్ హెడ్ అండి, 12 నీడిల్ మిషన్. ఇది వచ్చేసి ఫ్రంట్ అన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ చూపిస్తాను. హ్యాండ్స్ లో మనకి పికాక్ ఉంటదండి. ఇది వచ్చేసి హ్యాండ్ అండి. పికాక్ చూడండి ఒకసారి దగ్గరగా చూపిస్తాను. పికాక్ అయితే ఇలా ఉంటుంది, మనకి ఇయర్ రింగ్ టైప్ లో ఉంటుంది. చాలా బాగుంటుంది అండి. అయితే బాగుంటుంది, అంటే కొంచెం ఏజ్ పర్సన్ వాళ్ళు కదండి, వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఎందుకంటే పెళ్లి కూతురు వాళ్ళ మదర్ శారీ కదా. పాపకి లెహంగా బ్లౌజ్ అయితే డిజైన్ చేశామండి. ఇది వచ్చేసి శారీని అయితే వాళ్ళు లెహంగా స్టిచ్ చేయించుకుంటారంట. దానికైతే నన్ను బ్లౌజ్ వర్క్ వేయమన్నారు. ఇది వచ్చేసి మ్యాంగో బుటీస్ లాగా ఉంటాయండి, లీఫ్ బంచ్ లాగా ఉంటుంది, బ్లూ కలర్ వర్క్. శారీ మొత్తం కూడా మనకి గోల్డ్ టైప్ ఉంటది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ కి ఎలా వర్క్ చేశాను, ఈ వర్క్ ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను. కాకపోతే ఈ బ్లౌజ్ కి కలర్ కాంబినేషన్స్ కి ఎలా వేసాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి లెహంగా నెక్, బ్లౌజ్ నెక్ అండి. బర్డ్స్ అన్నమాట. వర్క్ అయితే చాలా బాగుంటుంది. బ్యాక్ కెమెరా పెట్టి కూడా చూపిస్తాను మీకు. హ్యాండ్స్ అయితే ఇలా ఉంటాయి. ఇప్పుడు ఎందుకు సడన్ గా తీసేస్తున్నానంటే వెంట వెంటనే బ్యాక్ కెమెరా పెట్టి చూపిద్దామని. ఇది వచ్చేసి హ్యాండ్ అనమాట. చాలా బాగుంటాయి. ఇంకా మగ్గం వర్క్ బ్లౌజ్ ఉందండి, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను.
ఇంతకు ముందు చూపించాను కదండి ఫ్రంట్ కెమెరాతో, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ కెమెరాతో చూపిస్తున్నాను, చూసేయండి. వర్క్ ఫినిషింగ్ చూడండి ఒకసారి. ఇదంతా not work అండి. ఇది వచ్చేసి శారీకి దగ్గరగా ఉండే గోల్డ్ షేడ్ లో ఇది ఒక షేడ్ అండి. ఇది కూడా జెరీ వర్కేనమాట. అంటే శారీలో వచ్చిన వీవింగ్ కాదు, ఇది వచ్చేసి వర్కేనండి. అండ్ ఇది వచ్చేసి సెకండ్ హ్యాండ్ అండి. ఇది వచ్చేసి మీకు బ్యాక్ నెక్ అండి, పాట్ నెక్ అన్నమాట. చూడండి, బ్యాక్ నెక్ పాట్ నెక్ అండి. చూడండి అసలు ఎంత హెవీగా వచ్చిందో. చాలా రీజనబుల్ ప్రైజ్లకి అయితే మనం వర్క్లు వేస్తున్నాము. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. ఇది వచ్చేసి చిన్న పాపకి లెహంగా బ్లౌజ్ అండి. బర్డ్స్ వచ్చేటట్టుగా చిన్నపిల్లలు చాలా ఇంట్రెస్ట్ గా ఫీల్ అవుతారని ఈ వర్క్ ఎక్కువగా ప్రిఫరెన్స్ చేస్తానండి. చిన్నపిల్లలకి వచ్చేసి క్యూట్ గా ఉంటారని. వర్క్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటదండి. ఒకసారి ఫినిషింగ్ చూడండి ఎంత బాగుంటుందో. ఫినిషింగ్ చూసారు ఎంత క్లారిటీగా ఉందో. 3 బర్డ్స్ అయితే వస్తాయి. వీటికి హ్యాండ్స్ ఎలా వచ్చిందో కూడా చూపిస్తానండి. హ్యాండ్స్ వచ్చేసి చిట్టి చిట్టి చేతులు అనమాట. ఇది వచ్చేసి హ్యాండ్స్.
ఇది వచ్చేసి మరొక బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి నెక్ మాత్రమే వచ్చింది. మనకి ఇక్కడ ఎక్స్ట్రా బంచ్ అనేది ఏం లేదు, అందుకని నేను 3 ఫ్లవర్స్ అయితే సింపుల్గా యాడ్ చేశాను. ఇది వచ్చేసి వర్క్ వచ్చిన బుటీయేనండి. వర్క్కి వచ్చిన బుటీనే నేను ఇలాగా యాడ్ చేశాను. ఇప్పుడు ఫ్రంట్ కూడా చూసేద్దాము. చూసేయండి అసలు ఎంత బాగుందో. ఇది వచ్చేసి మీకు ఫ్రంట్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది వర్క్ అయితే. ఫినిషింగ్ చూడండి ఒకసారి మీరు, ఫినిషింగ్ చూసారా ఎలా ఉందో. హ్యాండ్స్ కూడా చూసేద్దాం. ఇది వచ్చేసి హ్యాండ్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటది. పికాక్ అన్నమాట. పికాక్ లో ఇది ఒక డిఫరెంట్ పికాక్ అండి. ఇది వచ్చేసి కట్ వర్క్ అండి. కట్ వర్క్ బ్లౌజ్ గురించి నాకు ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ గుర్తొచ్చిందని చెప్పాను కదా. ఇదే వర్క్ నేను ఒక ఫంక్షన్ కోసం వేయించుకున్నానండి. ఇదే వర్క్ నేను మీకు వీడియోకి అయితే చాలా లైట్ గా కనిపిస్తుంది, డైరెక్ట్ గా అయితే చాలా బ్యూటిఫుల్ గా ఎలిగెంట్ గా ఉందండి. ఈ లుక్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ గా ఉంటది ఈ వర్క్ దగ్గరగా రియల్ గా చూస్తే. ఇప్పుడు చూడండి మీకు రియల్ గా తెలిసిద్ది అనమాట. అది వచ్చేసి మీకు ఫ్రంట్, ఇది వచ్చేసి బ్యాక్. బ్యాక్ ఆల్ ఓవర్ బుటీస్ ఇచ్చేసాము. ఇది వచ్చేసి సిల్వర్ జరీ అండి. బ్లౌజ్ కూడా చాలా నిండు కలరే, కాకపోతే లైట్ గా పడుతుంది వీడియోకి వచ్చేసి. ఇది వచ్చేసి నేను ఒకప్పుడు 750కి అయితే వేయించుకున్నానండి వర్క్. స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళ దగ్గరే 750కి అయితే వేయించుకున్నాను. వర్క్ అయితే బాగా రాలేదండి అసలు. ఇవన్నీ కూడా పెళ్లి కూతురు వాళ్ళ మదర్ అండి, కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో వేయమన్నారని చెప్పేసి వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న వర్క్లే మనం వేసామన్నమాట. ఆల్ ఓవర్ బుటీస్ ఇచ్చేసాను, కుందన్ స్టిక్ చేశాను, వర్క్ హ్యాండ్ అయితే ఇలా వచ్చిందండి. ఇలాంటి మంచి మంచి వర్కులు మీరు కనుక మన ఛానల్లో చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.